ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ప్రేమ మీద బోధించడం నాకు ఇష్టం, ఎందుకంటే నా జీవితంలోనికి ఇతరులను మరింతగా ఎలా ప్రేమించాలో తెలుసుకోవడం వలన ఎంతో ఆనందాన్ని తెచ్చింది కనుక. మీకు మీకు తెలిసినట్లుగానే మా టీవీ ప్రోగ్రాం పేరిదే, ఆనందించాలి ప్రతిదిన జీవితం. ఎందుకంటే నేను ఎన్నో ఏళ్లు గడిపాను ఒక క్రిస్టియన్గా జీవితాన్ని నిజంగా ఆనందించకుండానే. ఆ తర్వాత తెలుసుకున్నాను, యేసు మరణించింది మనం పరమునకు వెళ్ళడానికే కాదు, కానీ ప్రయాణాన్ని ఆనందించడానికి కూడా అని. మనం దాన్ని చేసే మార్గాలు ఒకటి కేవలం అదొకటే కాదు, అయితే చేసే విధానాల్లో ఒకటి మన మనసుల్లోంచి మనల్ని తీసివేసి అగ్రెసివ్గా సంకల్పంతో వెళ్ళిన ప్రతి చోట ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడమే, చిన్న విధానాల్లోనూ పెద్దగాను. మీరలా చేసే సామర్థ్యం మీకుంది. క్రీస్తులో ఒక విశ్వాసగా, క్రీస్తులో మీరు ఒక నూతన సృష్టి, మీకు ఒక నూతన స్వభావం ఉంది. మీలోని ఒక భాగం ప్రజలను ప్రేమించాలంటుంది. మీలోని ఒక భాగం ఆత్మఫలం అంతటిలోనూ నడవాలని కోరుకుంటుంది. బైబిల్ గలతీ ఐదులో చెప్తుంది మనకు ఆత్మ ఫలం ఉంది అని. అది మనలో ఉంది. ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, మంచితనం, కరుణ, మానవత్వం, సాత్వికత అవన్నీ కూడా మీలో ఉన్నాయి. ఆత్మ నిగ్రహం కూడా మీలో ఉంది. ఊహించండి, అందరూ చెప్పండి, నాకు అది ఉంది. అయితే మనకు శరీరం కూడా ఉంది, మనకు ఆ పాత స్వభావం ఉంది. అపొస్తలుడైన పౌలు అన్నాడు, అతడు సరైంది చేయాలనుకున్నప్పుడు అతనికి వ్యతిరేకంగా ఏదో పోరాడి బలవంతంగా తప్పైంది చేసేలా చేస్తుందని. నేను చేయాలనుకున్నది చేయలేను, చేయకూడదనుకున్నది చివరికి చేస్తున్నాను అన్నాడు. కనుక మనం గుర్తించాలి మన లోపల ఒక యుద్ధం జరుగుతుందని. సాతాను బ్రతికే ఉన్నాడు, ఈ భూమి మీద ఉన్నాడు. అయితే మనకి వ్యతిరేకంగా ఉన్నదానికంటే మనలో ఉన్నది ఎంతో గొప్పది. లోకంలో ఉన్నదానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆత్మలో నడిస్తే శరీర కార్యాలను నెరవేర్చరు. కనుక మనం ప్రతి తప్పు మనకుండే ఈ శోధనలన్నిటితోనూ పోరాడగలం, పాపంతోనూ, నేరభావపు ఫీలింగ్, శిక్షావిధితోనూ, లేదా కొత్త ఫోకస్ నుంచుకోగలం. ప్రతిరోజు లేచి ఇలా అనవచ్చు, ఈరోజు ప్రేమించడానికి జీవిస్తాను. మీరు కానీ ప్రేమతో నిండి ఉంటే ఇతరులను కేర్ తీసుకునేంతగా పూర్ణ మనసుతో దేవుణ్ణి నిజంగా సేవించాలనుకుంటే అప్పుడు చెడు విషయాలు లోపలికి వచ్చే ఛాన్సే ఉండదు.
ఈ మధ్యన మంచి అలవాట్లు చేసుకోవడం, చెడు అలవాట్లను వదిలేయడం గురించి పుస్తకం రాసా. దాని పేరు breaking bad habits making good habits పెట్టలేదు, making good habits breaking bad habits అని. ఎందుకంటే మీరు మంచిని చేయడం మీద ఫోకస్ ఉంచితే చెడు దానికి మీ జీవితంలోనికి రావడానికి చోటు దొరకదు. కనుక నిజంగా ఎల్లప్పుడూ నాకు స్వార్థంతో పోరాడాలని ఉండదు, ఎల్లప్పుడూ అసహనంతో పోరాడాలని ఉండదు. అలాగే అసహనం అయ్యేలా అవ్వడము బహుశా ఒక గొప్ప బలహీనత ఉందనుకుంటా కాలరిక్ లేదా టైప్ ఏ పర్సనాలిటీతో. ఏమంటే మనకేం కావాలో మనకు తెలుసు, ఆ విషయంలో స్థిరంగా ఉంటాం, నిర్ణయం తీసేసుకుంటాం, దాని వెనక వెళ్తాం. దేవుడే సహాయం చేయాలి ఒకవేళ మీరు కానీ దారి కడ్డం వస్తే. <laughs> అందుకని ప్రజలతో సహనంగా ఉండడం నేను నేర్చుకున్నాను. దానిలో ఇంకా పర్ఫెక్ట్గా అవ్వలేదు, అయితే ఖచ్చితంగా చాలా దూరం వచ్చాను. కనుక సంకల్పంతో ప్రజల పట్ల సహనంగా ఉంటే అప్పుడు నాలోని అసహనం పని చేయడానికి చోటుండదు. మీకు కావాల్సింది మీ వద్ద ఉంది. మీరు తెలివైన వారు, అక్షరాల అద్భుతమైన వారు. మీరు దేవుని స్వరూపంలో సృష్టించబడ్డారు. మీలో ఎంత మంచి ఉందంటే ఇప్పుడే మంచితనంతో పగిలి బయటకు వచ్చేంతగా ఉంది. మీకు కావాల్సింది మీలో ఉంది. మీరు అది నమ్మకపోతే మీరు ఇది చేయండి, అప్పుడు ఇంకెన్నడూ చేయరు. మీరు ఇతరులను ప్రేమించడానికి జీవించండి. ఆ పని దేవుని కోసం చేయండి, మీకోసం కాదు. దాని నుంచి ఏం పొందుతారో అని కాదు. అవును, ఇతరులను సంతోషపరచడానికి చేయండి, అయితే అది రెండో ఉద్దేశంగా ఉండాలి. మన మొదటి ఉద్దేశం దేవుడు మన కోసం చేసిన ప్రతిదానికి ఆయనకు thanks చెప్పడంగా ఉండాలి. ఎంతమంది దేవుడు మీకోసం చేసిన దానికి అభినందన చూపాలనుకుంటారు? ఇలా అనాలని thank you Jesus. అయితే అలా ఎన్ని రకాలుగా చేయగలరు? ఇలా అనవచ్చు, thank you Jesus. అయితే అలా చేయడానికి మిలియన్ మార్గాలున్నాయి. ఒకవేళ పరిశుద్ధాత్మ చేత నడిపింపబడ్డం కానీ నేర్చుకుంటే జరిగేది చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. దేవుడు మీకు చూపించే చిన్న చిన్న విషయాలు ఇంకే మనిషికి ఆయన ఎన్నడూ చూపించనివే, అయితే చూపిస్తాడు. చిన్న విషయాలు మీరు చేయాలనుకునేవి అవి మీకు చిన్నగా కనిపించవచ్చు, కానీ ఇంకెవరికో అవి పెద్ద విషయాలు. దేవునికి అవి పెద్దవే, ఎందుకంటే ఆయన చెప్పినది వినాలని మీరు అనుకుని చేసినందున. ఆమేన్. మా తోడుకోడలు నిన్న చెప్పింది, దేవుడు ఆమె మనసులో చేయమని చెప్పే వాటిల్లో ఒకటి ఏమిటంటే ప్రతి ఉదయం వాకింగ్ చేస్తుంది. ఆమె ఉన్న చుట్టుపక్కల చాలామంది వయసైన వారు ఉంటారు. ఆ మంది వాకింగ్ చేసేప్పుడు ఆరంభించాను వాళ్ళ న్యూస్ పేపర్స్ తీసుకుని వాళ్ళ ఇంటి ముందు వేయడంతో. చూడండి, ఆ పని చేయడానికి ఆమె ఎక్స్ట్రా వెల చెల్లించలేదు, కొన్ని అడుగులు తప్ప. దేవుడు మనల్ని దేనికోసం యూజ్ చేస్తాడో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. మనం కానీ పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉంటే మీలోని ప్రతి ఒక్కరూ దేవునికి వేగు కాగలరు.
అంటే అందరం దేవునికి వేగుల్లా ఉండాలి. అలా అండాల్లో అర్థం ఏమిటంటే ప్రతి ఉదయం మీరు బయట ప్రపంచంలోనికి వెళితే దేవుని కవచాన్ని వేసుకుని వెళ్తారు. క్రీస్తులో మీరెవరో మీకు తెలుసు. ఎవరినో ఇంప్రెస్ చేయడానికి వెళ్ళక్కర్లేదు. ప్రజలు మీ గురించి బాగా అనుకోవాలని వెళ్ళక్కర్లేదు. మిమ్మల్ని పక్కన ఉంచుకోండి. మిమ్మల్ని దేవునితో డిపాజిట్ చేసుకున్నారు. మీరు ఎలా అంటే ఓకే దేవా నీ కోసం పనిచేస్తా. ఒకటి చెప్పనా, మీరు దేవుని పేరోల్ మీద ఉన్నప్పుడు ఆయనే మిమ్మల్ని చూసుకుంటాడు. మీరు దేవుని పని చూసుకుంటే ఆయన ఎల్లప్పుడూ మిమ్మల్ని చూసుకుంటాడు. తర్వాత మీరు గమనించి ఆగి మీరు విని ఆ తర్వాత చూస్తారు. తెలుసా, లిస్టులు కూడా వేయవచ్చు. ప్రజలకేం కావాలో చెప్తున్నప్పుడు వాళ్ళకేం కావాలో, ఏం అవసరమో, ఏం కోరుకుంటారో మీరు వింటే, ఒకవేళ వెంటనే అది చేయలేకపోయినా మీరు అది వ్రాసుకోండి, దానికై ప్రార్థించండి. మీకేం కావాలో ఇవ్వమని దేవుణ్ణి అడగండి. లేదా అనుకుందాం ఎవరింట్లోనో ఫర్నిచర్ లేదని విన్నప్పుడు, లేదా ఎవరైనా అంటే ఏమనంటే నాకున్నదంతా బెడ్రూమ్ ఫర్నిచరే, హాల్లో కుర్చీ కూడా లేదు, వంటింట్లో సామాను కూడా లేదు, మీరు వాళ్ళకి కావాల్సినవన్నీ వెళ్ళి కొనివ్వలేరు. కానీ అగ్రెసివ్గా వెళ్ళి మరికొంతమంది క్రిస్టియన్స్ని కలుపుకుని చెప్పవచ్చుగా, చూడండి ఆ వ్యక్తికి కావాల్సినవి ఇవ్వగలిగితే బాగుంటుంది. ఎంతో వినోదంగా ఉంటుంది. ప్రజల అవసరతలు తీర్చినప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఆమేన్. ఇప్పుడు యోహాను ఇరవై ఒకటి పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు చూద్దాం. వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురుని చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగ్గా అతడు, అవును ప్రభా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నీవే ఎరుగుదువు అని ఆయనతో చెప్పాను. యాంప్లిఫైడ్ ఇది ఇంకొంచెం ఎక్కువగా ఉంది. ఇప్పుడు అదంతా చదవను. వరుసగా మూడు వచనాలు దాదాపు అదే చెప్తున్నాయి. యేసు నా గొర్రె పిల్లల్ని మేపమని అతనితో చెప్పెను. మీలో ఎంతమంది క్రింద దాన్ని చూస్తున్నారు? అవును ప్రభా, నీకు తెలుసు ప్రేమిస్తున్నానని. అక్కడున్న చివరి వాక్యం, నా గొర్రె పిల్లల్ని మేపు. ఓకే. యేసు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, నీకు తెలుసు. అయితే నా గొర్రెలు మేపు. రెండోసారి, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, నీకు తెలుసు. పదహారో వచనం అదే విషయం. పదిహేడవ వచనం, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను మేపుము. వచనం చెప్తుంది పేతురు కొంచెం వ్యసనపడ్డాడని యేసు మూడోసారి కూడా అతన్ని ఇలా అడిగినందుకు, నన్ను ప్రేమిస్తున్నావా? అదెలా అంటే నేను చెప్పిన దాని మీద నీకు నమ్మకం లేనట్లుంది. అవును ప్రేమిస్తున్నా. అయితే తర్వాత తిరిగి ఒక ఇన్స్ట్రక్షన్తో వస్తాడు, నా గొర్రెలను మేపు. అసలు దానికి అర్థం ఏమిటంట? అది చాలా సింపుల్ తెలుసా. నేను కానీ ఈనాటి భాషలో అలా చెప్తే ఇలా చెప్పుండేదాన్ని, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, నీకు తెలుసు. అయితే ఎవరికైనా హెల్ప్ చేయి. <laughs> పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, నీకు తెలుసు. అయితే ఎవరికైనా హెల్ప్ చేయి. <laughs> పేతురు ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, నీకు తెలుసు, ప్రేమిస్తున్నానని. అయితే ఎవరికైనా హెల్ప్ చేయి. <laughs> మన ప్రేమను చూపించగలిగే గొప్ప విధానం యేసు మనకు చేసిన దానికి అభినందనగా, మన కోసం మరణించినందున, మన పాపాలకు శిక్ష అనుభవించినందున, తన రక్తాన్ని చిందించినందుకు, సాతాను నుంచి నరకపు తాళాలను మరణాన్ని తీసివేసినందుకు, మృతుల్లోంచి లేచినందుకు, ఆయన వెల చెల్లించి కొన్న ప్రతి దానిలోనూ మనకు భాగాన్నిచ్చినందుకు క్రీస్తుతో మనం సహవారసులం. మనకున్న జీవితానికి thank you చెప్పడానికున్న గొప్ప విధానం ఎవరికైనా హెల్ప్ చేయడమే. మీలో ఎంతమంది ఒకవేళ మీ పిల్లలు ఎక్కడైనా ఫారెన్లో ఉంటే, కొన్ని విధానాల్లో మనం ఒకలా అలానే ఉంటాం. చూడండి, భూమి నిజంగా మన ఇల్లు కాదు, ఏదో విదేశంలో ఉన్నట్లుంటున్నాం. మనం దేవుని బిడ్డలం. మీలో ఎంతమంది మీ పిల్లలు కానీ ఫారెన్లో ఉంటే ఎంతగా అభినందిస్తారో ఒకవేళ ఎవరైనా వారిని బ్లెస్ చేసి హెల్ప్ చేసి వారి అవసరాలను తీరిస్తే? చూడండి, మనం అలా చేసినప్పుడు దేవుడు అభినందిస్తాడు. ఎవరికైనా హెల్ప్ చేయండి. ప్రపంచంలో మనం చేయగల సింపుల్ విషయాల్లో ఒకటది. జీవితంలోని ప్రతిరోజు ఇలా చేసే అవకాశం ఉంటుంది. ఒక్కరోజు కూడా ఇలా చేసే అవకాశం రాలేదు అనేది ఉండదు. ఇది చేయడానికి మీ మనసు నిండా ఇతరుల కొరకు ఏం చేయగలమన్న దాంతో నిండి ఉంటే ఏమిటో చెప్పండి, రోజంతా మీ మనసులో మీరే ఉండడానికి చోటు ఉండదు. దీని దగ్గరకు రెండు రకాలుగా రాగలను. ఇలా అనగలను, మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి ఇతరులకు హెల్ప్ చేయండి. అలా చాలాసార్లు చెప్పాను. దాన్ని ఇంకా మంచిగా చెప్పాలంటే ఇతరులకు ఏం చేయగలమన్న దాంతో మనసుని నింపి ఉంచుకోండి. మీ గురించి ఆలోచించుకోవడానికి టైం ఉండదు అప్పుడు. ఇతరులకు ఎంత బ్లెస్సింగ్గా ఉంటే, ఎంతమంది గమనించారు మీరు ఎంతగా ఊరికినే ఉంటే అంత సంతోషంగా ఉంటారని? రోజంతా ఊరికే కూర్చుని ఉంటారు, ఏమి చేయకుండా. రెండో రోజు కూడా ఏమి చేయరు. నేనేం చెప్తున్నా, సోమ మంగళ బుధవారం వచ్చేప్పటికి కోపం వస్తుంది. మీ జీవితం మీకు నచ్చదు. ఇంట్లోని వారందరి మీద కోపం, మనసు నిండా స్వయం జాలి ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే మీకు చేయడానికి ఏమీ ఉండదు, ఊరికినే కూర్చుని మీ గురించి ఆలోచించడం తప్ప. కానీ బయటికి వెళ్ళి ఎవరికైనా బ్లెస్సింగ్గా ఉంటే, ఇప్పుడు శరీరానికి ఎలాంటి అసౌకర్యం నచ్చదు. నాకు అలా చేయాలని లేదు. చూడండి, శరీరానికి చల్లగా ఉంటే నచ్చదు, వేడిగా ఉండడం కూడా. అందరికీ టీవీ ప్రోగ్రాం ఇష్టం, అయితే వెలిగే లైట్ల గురించి ఫిర్యాదులు చేస్తారు. నాకు బ్రేక్ ఇవ్వండి. ఇప్పుడు ఫిలిప్పీ రెండు నాలుగు నుంచి ఏడు చూద్దాం. మనం పూర్తిగా కొత్త వైఖరితో ఉండాలి. ఫిలిప్పీ రెండో అధ్యాయం చూడండి. యేసు ఈ భూమి మీదకు వచ్చి మన కోసం చేసిన త్యాగాన్ని చేయనవసరం లేదు. ఆయన కానీ ఒక సరైన వైఖరిని మెయింటైన్ చేసుకుని ఉండకపోతే. తెలుసా, ఎఫెసీ నాలుగులో చెప్తుంది మనం మన మనస్సుని వైఖరిని రోజు నూతనీకరించుకోవాలి అని. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు వైఖరినే మీరును కలిగి ఉండుడి. యేసు ఉద్దేశం ఏమిటి? ఆయన బందీలను విడిపించడానికి వచ్చాడు, జైలు ద్వారాలను తెరవడానికి, మనకి హెల్ప్ చేయడానికి. రోజు మన ఉద్దేశం ఇతరులకు హెల్ప్ చేయడమే అవ్వాలని. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు వైఖరే మీరును కలిగి ఉండుడి. విధేయతలో ఆయన మీకు మాదిరిగా ఉండేలా, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఇప్పుడు ఒక్క సెకండ్ ఇక్కడ ఆగుదాం. యేసు ఇక్కడకు రావడం, మానవ శరీరాన్ని ధరించడం, నేను పోల్చడం అనేది ఆరంభించే ఒకే ఒక విధానం, అది ఇప్పటికీ ఒక చెడుదే. ఒకవేళ మనం గాని నిర్ణయించుకుంటే ప్రపంచంలో నేల మీద పాకుతున్న చిన్న చీమల రాజ్యానికి అవి మంచి జీవితాన్ని పొందాలని మనం మన మానవత్వాన్ని వదిలి చిన్న చీమలమై జీవితమంతా మట్టిలో వాటితో కలిసి పాకాలని, అవి సంతోషకరమైన జీవితం జీవించడానికి మనం దేవుడు తన సొంత కుమారుణ్ణి మన కోసం పంపిన దానిలోని అర్థాన్ని తెలుసుకోలేము. మహిమలో నివసించే ఆయన ఇక్కడకు రావడం, మానవ శరీరం ధరించడంలో దేవునికి ఎలా ఉండి ఉంటుందో గొప్ప సవాలుగా ఉండి ఉంటుంది. చెప్పాలంటే మనకి గుర్తున్నట్లుగానే సెలువు వద్దకు వెళ్ళడం అంత ఈజీ ఏం కాదు. గెత్సెమనే గారిని గుర్తుకు తెచ్చుకుంటే ఆయన ఎంతో కష్టపడి ప్రార్థించాల్సి వచ్చింది. ఆయన శరీరం ఆయన మీద చేసే డిమాండ్స్ని దాటి ముందుకెళ్ళడానికి రక్తమే చెమట బిందువులుగా మారిపోయింది. అది ఎంతో ఒత్తిడి సంఘమా. కనుక అప్పుడప్పుడు స్వార్థంగా ఉండే శోధన ఆపుకోవడం బాధ కలిగించకూడదు. ముందుకు సాగండి. శరీరానికి అసౌకర్యం కలిగినా సాగి దేవుడు చేయమని చెప్పాడన్నది చేయండి. మీకు ఉదాహరణ చెప్తాను. తెలుసా, ఇది న్యాయంగా ఒక సరైన శాతమే, ఎందుకంటే నేను ముప్పై ఏడేళ్లుగా బోధిస్తున్నాను కనుక ఇటువంటి ఎన్నో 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 మీటింగులు చేశాను. దాదాపు ఎనభై శాతం క్రిస్టియన్స్కి ఎవరో ఒకరి మీద కోపమే.
అంటే ఈ ఉదయం నా సందేశాన్ని మార్చుకుని ఉండవచ్చు. ఇక్కడకు వచ్చి పోరాటం, పగ, ద్వేషం, ఆగ్రహం, క్షమాపణలే మీ కోపం మీద బోధించి చివర్లో అడిగేదాన్ని, మీలో ఎంతమందికి దేవుడు గుర్తు చేశాడు ఎవరి మీద కోపం ఉందని, మీకు ప్రార్థన కావాలని? అప్పుడు దాదాపు డెబ్భై నుంచి ఎనభై శాతం చేతులు పైకి లేచేవి. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, మన విశ్వాసం ప్రేమ లేకుండా పనిచేయదని. మార్కు పదకొండు ప్రార్థించినప్పుడు ఎవరితోనైనా ఏమైనా వ్యతిరేకమైంది ఏదైనా ఉంటే, ఎవరి పట్లైనా వ్యతిరేకంగా ఏదైనా ఉంటే, ఎవరి పట్లైనా ఏమైనా, ఒకవేళ అది న్యాయమైందని మీరు అనుకున్నా సరే దేవుడు అంటాడు వద్దు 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 వద్దు. న్యాయంగా మనం దేవుని కోపానికి అర్హులమే. ఈరోజు ఆయనకి మన మీద కోపం లేదు. కమాన్, అంటే దేవునికి మన మీద కోపానికి హక్కు ఉంది, మనల్ని తిరస్కరించడానికి, ఆయన సన్నిధికి దూరంగా ఉంచడానికి. ఖచ్చితంగా మన పట్ల మంచిగా ఉండక్కర్లేదు. అయితే ఆయన అందులో ఏది కాడు. ఎందుకు? ఎందుకంటే దేవుడే ప్రేమ. ప్రేమ కోపంగా ఉండడానికి సాకు వెతకదు. ప్రతి ఉదయం ప్రార్థించడానికి నాకు ఇష్టమైంది. అదిగా ప్రార్థించుకుంటే ఆగి నన్ను నేను సరిచేసుకుంటాను. దేవా, ఈరోజు ఎవరి మీద కోపంగా ఉండను, ఎవరి పట్ల నాకు ఏది వ్యతిరేకంగా లేదు. ఒకవేళ నేను మర్చిపోయిన చోట ఏదైనా బయట గాని వస్తే దాన్ని కేర్ తీసుకోవాలి. ఎవరి మీదైనా కోపం ఉంటే వదిలేయండి, విడిచిపెట్టి వెళ్ళిపోనివ్వండి. మీ విశ్వాసం పనిచేసేలా. శత్రువులకై ప్రార్థించండి, శత్రువులకు ఆశీర్వాదంగా ఉండండి. నేను పాస్టర్స్కి ఎప్పుడు చెప్తుంటాను, మీ చర్చిలో ఎవరైనా ఉండుంటే వారిని నమ్మి వాళ్ళకు తర్ఫీదునిచ్చి నాయకత్వంలో ఒక హోదాన్నిచ్చి ఉంటే చివరికి వాళ్ళొక మైల్ దూరంలో చర్చిని ఆరంభించి మీ గుంపులోని కొంతమందిని తీసుకుని వెళ్తే మీరు చేయగల శ్రేష్టమైంది, మీరు చేయగల శక్తివంతమైంది వాళ్ళకు సౌండ్ సిస్టమ్ని కొనివ్వండి. మీరు అనవచ్చు, అలా ఎందుకు చేయాలనుకుంటా? ఎందుకంటే వారిని బ్లెస్ చేస్తే, వాళ్ళు ఏదైనా తప్పును చేస్తుంటే ఏదేమైనా అది వర్ధిల్లదు. మీకు కానీ మంచి వైఖరుంటే వాళ్ళు ఎవరిని తీసుకువెళ్ళినా సరే బహుశా వారితో మరికొంతమందిని తీసుకుని వస్తారు. అయితే మీరు పగ ద్వేషాన్ని పెంచుకుంటే అప్పుడు మీరు మీ సభ మీద ఉన్న అభిషేకాన్ని మూసివేస్తారు, మరింత ఎక్కువ మంది వెళ్ళిపోతారు. అదే మీ ప్రైవేట్ లైఫ్లోనూ జరుగుతుంది. ఎవరి మీద కోపం వస్తుంది? ముందుగా వారి కోసం ప్రార్థన చేసి ఇలా అంటారు, వాళ్ళు ఆశీర్వదించబడకూడదు. నాకు అర్థమైంది, అర్థం చేసుకోగలను. దేవునితో ఇలానూ అనవచ్చు, వాళ్ళు ఆశీర్వదించబడకూడదు, అయితే వాళ్ళు ఆశీర్వదించబడతారని చెప్పావు, అందుకే అలా చేశా.
ఆమేన్. ఓ, మీ అందరికీ అర్థమవుతుందా? All right. మీ సంగతి నాకు తెలియదు, కానీ నాకు ఈరోజు ఇది కావాలి, దీనివల్ల మంచిగా ప్రవర్తిస్తాను. ఏదో ఒక విధంగా ఎనభై శాతం క్రిస్టియన్లు షేప్లో లేదా రూపంలో ఎప్పుడైనా సరే కోపంగా ఉంటారు. అంటే ఈరోజు దేని మీద కోపంగా ఉండి దాన్ని జయిస్తారు, తర్వాత ఒకటి రెండు వారాలు బాగానే ఉంటారు, అప్పుడు ఇంకేదో జరుగుతుంది. మీకు వారంలో బాధపడేలా ఓ నలభై యాభై అవకాశాలు వస్తాయి చెప్పాలంటే. అయితే ఆ అవకాశాలను తీసుకునే అవసరం లేదు. ఇలా అనవచ్చు, నో thank you, అక్కడికి వెళ్ళా చేసా, ఇంకోసారి ఆ పర్వతం చుట్టూ తిరగలేను. అయితే మనకు ఒక మంచి వైఖరి ఉండాలి, మనకు సహాయం చేసే వైఖరి. అలాంటి ఈ వినయం కల వైఖరిని యేసు ఉంచుకుంది. బహుశా అది ఇలా అంటుంది, ఏమన్నా తెలుసా, నేను ప్రతిదీ సరిగ్గానే చేయను. ఖచ్చితంగా కొన్నిసార్లు ప్రజల ఫీలింగ్స్ని గాయపరుస్తానైనా తెలీదు. కొన్ని సమయాలు ఉంటాయి నా రోజు చిరాగ్గా పిచ్చిగా ఉండేవి, కఠినంగా లేదా ఎవరి పట్లైనా రూడ్గా ఉండేవి. వాళ్ళు దయ చూపి నన్ను క్షమిస్తారని అనుకుంటాను. అలాంటప్పుడు మనం అదే పని ఇతరులకు చేయడానికి ఎందుకు ఇష్టపడం? మీరు అదే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రజలు మీతో ఎలా ఉండాలనుకుంటారో వాళ్ళని అలా ఉండనిచ్చేలా వారితో జీవిస్తూ విత్తనం నాటవచ్చుగా. బ్యాంకులో కొంచెం గుడ్ విల్ని ఉంచి ప్రజలను క్షమించడం ఆరంభిద్దాం. అయితే దానికి వైఖరి కావాలి. నిజంగా ఈరోజు మీతో మాట్లాడాలనుకునేది ఒక వైఖరిని గురించే, ఒక దాసుని వైఖరి. ఈనాడు మనకు ఆ టెర్మినాలజీ నచ్చదు. బైబిల్ దాసుడు అని చెప్పినప్పుడు దాని వెనుక బానిసని ఉంటుంది. మనకు బానిసత్వం గురించి చాలా చెడు ఐడియా ఉంది, ఎందుకంటే బానిసత్వాన్ని మనం మనం తప్పుగా చూసాం కనుక. అయితే దేవుడు చెప్పేది ఎవరో మిమ్మల్ని బానిసగా చేయడం గురించి కాదు, కానీ మీరు ఇష్టపూర్వకంగా దాసుడిగానో బానిసగానో ఉండడం. బైబిల్ బంధించబడ్డ బానిస గురించి చెప్తుంది. ఆ బానిస ఎవరు అంటే యేసు సమయంలో ఎక్కువగా బానిసత్వం ఉండేది. వాళ్ళ యజమానులు వారిని వదిలేవారు. ఒక బాండ్ స్లేవ్ ఇలా అనేవాడు, చూడండి నా స్వాతంత్రాన్ని అభినందిస్తున్నాను, అయితే ఇప్పుడు నా స్వయం చిత్తంతో నేను గతంలో నన్ను చేయించినట్లుగానే మిమ్మల్ని సేవిస్తాను, అయితే ఇప్పుడు నన్ను ఆ పని మీరు చేయించలేరు, నాకు చేయాలని ఉంది. చూడండి, ఒక స్వతంత్రుడే దాసుడు కాగలడు. మీరు ఒక నిజమైన దాసులు కాలేరు. నేను ఒక అందమైన జాబ్ను గురించి మాట్లాడడం లేదు కనుక దాసుని వైఖరి కలిగి ఉండడం గురించి చెప్తున్నా. ఇతరులకు సేవ చేస్తే ఆశీర్వదించబడతారని చెప్తున్నా, ప్రభువుకై ఆ పని చేస్తున్నట్లుగా. నిన్న చిన్న ఉదాహరణ చెప్పాను. నా నీళ్లను పడవేసి ఎవరినైనా నీళ్లు తెమ్మని అడిగితే యాభై మంది ద్వారం దగ్గర క్యూ కడతారు లేదా నీళ్లు తెస్తారు, గొప్ప పని చేశామనుకుంటారు. ఎవరికైనా చెప్తారు, ఓ నేను జాయిస్కి నీళ్ళు ఇచ్చాను, ఆమె టీవీలో వస్తుంది, నేను ఆమెకి నీళ్లు తెచ్చి ఇచ్చాను. ఆశ్చర్యంగా ఉంటుంది టీవీలో వస్తుంటే ప్రజలు మీరెంత ముఖ్యమైన వారా అనుకుంటే. ఈనాడు ఎవరైనా టీవీలోకి రావచ్చు వాళ్ళు, కానీ దాన్ని తీసివేస్తే.
అంటే టీవీలో కొన్ని ప్రోగ్రాంలు ఉంటాయి ఏమాత్రం చూడలేనివి. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ మీ భర్త లేదా మీ భార్య అంటే నువ్వు వంటింట్లోకి వెళ్తుంటే ఓ గ్లాస్ మంచినీళ్ళు తెస్తావు, మీరంటారు ఏమనుకుంటున్నావు, నేనేమైనా బానిసనా? అదంతా వైఖరిని గురించే. మీకు విషయం చెప్తాను. నేను డేవ్ని గురించి చాలా కథలు చెప్తాను. అయితే డేవ్ని గురించి ఒక విషయం చెప్తాను. డేవ్ ఇంటి వద్ద నాతో మంచిగా ఉంటారు. అంటే దేవుని గురించిన వేరే కథలను చెప్తాను ఈ వీకెండ్లో. నేను కుర్చీలోంచి ఏమైనా తీసుకోవడానికి లేస్తా అంటారు, నీకేం కావాలి? ఆయన వెళ్ళి తెచ్చిస్తారు. నా దగ్గర ఒక హీటింగ్ ప్యాడ్ ఉంది, కొన్నిసార్లు అది పెట్టుకుంటా రిలాక్స్ అవ్వడానికి. ఆయన అంటారు నేను పెడతాను. ఆయన పెడతారు తెలుసా, నిజంగా పెడతారు. ఇది చాలా కాలంగా చాలా బాగా పనిచేస్తుంది. ఆయన చేయడానికి నేను పనులు వెతుకుతాను. హనీ కుక్కను బయటకు తీసుకెళ్తారా? నాకు కొంచెం నీళ్ళు ఇస్తారా? నాకు అది తీసివ్వరా? నాకు ఒక చిన్న ఇప్పుడు లిస్టులు ఇస్తా, మీరు లేచినప్పుడు నా హీటింగ్ ప్యాడ్ని తెస్తారా? టిష్యూని ఇస్తారా తాగడానికి ఏమైనా? అది కానీ విరుక్కుంటే ఫిక్స్ చేయడం ఎందుకు? ఆమేన్. మీతో నిజాయితీగా ఉండి చెప్తాను, డేవి దాసుడనే విషయంలో నాకంటే ఎంతో మెరుగైన వారని నేను ఇంకా దానిపై వర్క్ చేస్తున్నాను. మీరు ఆ చోట వరం పొందితే సహజంగా ప్రజలకు హెల్ప్ చేయడానికి ఇష్టపడతారు. God bless you. అయితే నిజం చెప్పాలంటే నేను దానిపై వర్క్ చేయాలి. ఆ పని సంకల్పంతో చేయాలి. మీలో ఎంతమంది నాతో కలిసి ఆ సంకల్పంతో చేస్తారు? All right. అపొస్తలుల కార్యాలు పది ముప్పై ఎనిమిది నాకెంతో ఇష్టం. చెప్తుంది యేసు మంచిని చేస్తూ వెళ్ళాడు అని. తెలుసా, అది ఎంతో అందంగా, నాకెంతో సింపుల్. ఏమనంటే మనం మనదే కాదు ఇతరుల జీవితాలను బాగు చేయగలం. ఒకవేళ రోజు లేచి ఇలాగానంటే, దేవా ఈరోజు ఎవరి పట్ల మంచిగా ఉండగలనో చూపించు. తెలుసా, యేసు చెప్పాడు ఆయన మనల్ని ప్రేమించినట్లుగా మనం ఇతరులను ప్రేమించాలి అని. అతి గొప్ప ఆజ్ఞ ఏమిటంటే దేవుణ్ణి పూర్ణ మనసుతో, ఆత్మతోనూ బలంతోనూ ప్రేమించాలన్నదే. రెండవది మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లు పొరుగువారిని ప్రేమించడం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలు ఇస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.